శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారికి 4వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 నుండి 10వ తారీఖు 2వ నెల 2024 వరకు గోచారం ఏ విధంగా ఉన్నది, వాటి వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏంటి, ఎన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఎన్ని గ్రహాలు అనుకూలంగా లేవు అనేటువంటి వాటి పరిహారాలు ఏం చేసుకోవాలనేటువంటి విషయాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మనం సింహరాశి వారికి ద్వితీయంలో కేతువు, పంచమంలో కుజ శుక్రుల యొక్క సంచారం జరుగుతోంది. అలాగే శుక్రుడు 2 రోజుల తర్వాత 2 రోజులు మాత్రమే ఉండి, అంటే 6వ తారీఖు మరలా అక్కడ నుండి బయలుదేరి 6వ స్థానంలోనికి అంటే మకరంలోనికి ప్రవేశం జరుగుతూ ఉంటుంది. సరే, ఇక సప్తమంలో శని స్వక్షేత్రంలో ఉన్నారు, ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అష్టమంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. భాగ్యంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నది. ఈ విధంగా గ్రహ సంచారం అంతా కూడా జరుగుతోంది. వీటి వల్ల కలిగేటువంటి ఫలితాల గురించి వారి మనకి ఇచ్చేటటువంటి, అంటే ఈ సింహరాశి వారికి కలగజేసేటటువంటి శుభ అశుభ ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ద్వితీయంలో కేతువు కాబట్టి ద్వితీయంలో కేతువు మనకు అనుకూలించజాలరు. అలాగే అందుచేత కుటుంబ విషయాల్లో కొంచెము, ధన విషయంలో, మాట విషయాల్లో మనకి కొంచెం మాట కటుకు రావటము, ధనం కొంచెం రావాల్సినటువంటి ధనం అంత రాకపోవటము, అలాగే కుటుంబంలో కొంచెం మనం ఏదో అంటే వాళ్ళు హర్ట్ అవ్వటము, లేకపోతే వాళ్ళు ఏదో అంటే మనం హర్ట్ అవ్వటం అంటే బాధపడటము, ఇవి తెలిసి జరిగేటువంటి వ్యవహారం అంతా కూడా ఈ కేతు సంచారం ద్వితీయంలో జరగడం వల్ల మనకు జరుగుతూ ఉంటుంది. ఇక పోతే పంచమ స్థానంలో కుజ శుక్రుల యొక్క సంచారం జరుగుతోంది. కుజ శుక్రుల యొక్క సంచారం కూడా మనకి పంచమంలో కుజ యొక్క సంచారం మనకి ఏ విధంగానూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలదు. వరపుణ్యం అనేటువంటిది కొంచెం తగ్గుతూ ఉంటుంది. చాలా విషయాల్లో మనకి పిల్లలు మన మాట వినకపోవటం, ఇటువంటి విషయాల్లో కొంచెం ఇబ్బంది కలగ, అంటే చదవకపోవటం కావచ్చు, అల్లరి ఎక్కువ చేయటం కావచ్చు, ఏ విధమైనటువంటి విషయాలన్నీ కూడా పిల్లల ద్వారా మనకు జరుగుతూ ఉంటుంది, మన సంతానం ద్వారా. అలాగే శుక్రుడు వల్ల కూడా మనకి ఒక రోజు 2 రోజుల తర్వాత మళ్ళీ ఆయన మకరంలోనికి షష్టమ స్థానంలో వెళ్తూ ఉంటారు. అంచేత ఆయన పంచమంలో ఉన్నా కూడా షష్టమంలో ఉన్నప్పటికీ కూడా ఆయన వల్ల మనకి శుభ ఫలితాలు అంటూ ఏమి ఆశించాల్సినటువంటి పని లేదు. అక్కడ కూడా ఆయన మనకి 5లో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కలుగుతారు. 6లోకి వచ్చాక మనకి కొంచెము రుణము, కొంచెం డబ్బులు చేతికి అందక రుణము చేయవలసినటువంటి పరిస్థితి రావచ్చు. మనం కొంచెం జాగ్రత్తగా ఉన్నట్టయితే దాని నుంచి కూడా తప్పించుకోవచ్చు. మనకి రుణం ఇచ్చేవాడు, మనం అడిగితే ఇచ్చేవాడు కొంతమంది ఉండొచ్చు, ఇవ్వని వాడు కూడా కొంతమంది ఉండవచ్చు. అంచేత మొత్తం మీద రుణం దగ్గరికి వెళ్లకుండా ఉండటం రెండు అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెళ్లకుండా ఉండటమే మంచిదని చెప్పి నాకు యొక్క అభిప్రాయం. అలాగే సప్తమంలోకి కనుక మనం వచ్చినట్టయితే శని యొక్క స్వక్షేత్రంలో సంచారం జరుగుతోంది. సప్తమ స్థానంలో ఆయన ఉండటం మంచిది కాకపోయినప్పటికీ స్వక్షేత్రం మూలాన సాధ్యమైనంత వరకు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. కుటుంబంలో భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు మన మాట కొంచెం యాక్సెప్ట్ చేయడం కావచ్చు, ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఆ సప్తమ స్థానంలో అక్కడ భార్య కూడా మనతోటి కొంచెం అన్యోన్యంగా ఉండటం, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఈ సప్తమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. అష్టమ స్థానంలో కనుక మనం తీసుకున్నట్టయితే రాహు సంచారం ఏ విధమైనటువంటి శుభ ఫలితాన్ని మనకి ఇవ్వజాలడు. కొంచెము జాగ్రత్తగా ఉండటం, అంటే ఆరోగ్య విషయాల్లో ఇట్లాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇకపోతే భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోందండి. భాగ్యస్థానంలో గురు సంచారం మనకు శుభఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈ నవగ్రహాల యొక్క ఫలితం కూడా మనం చూసుకున్నట్టయితే మనకి 4 గ్రహాలు శుభ ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి, 4 గ్రహాలు అనుకూలమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఏదైనప్పటికీ మీరు ఏమీ కంగారు పడవలసిన పని లేదని, సహజంగానే కొన్ని గ్రహాల అనుకూలత, కొన్ని గ్రహాల అనుకూలత, ప్రతికూలత జరుగుతూనే ఉంటుంది. దీనికి నవగ్రహ జపం చేసుకోండి. అలాగే రోజు మీరు చేసుకునే పూజ తప్పకుండా చేసుకోండి. దానికి దీనికి సంబంధం లేదు. ఖచ్చితంగా ఈ నవగ్రహానికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఈ నవగ్రహ జపం చేసుకోవడం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శుభం భూయాత్. 4వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 నుండి 10వ తారీఖు ఫిబ్రవరి నెల 2024 వరకు మిథున రాశి వారికి ఈ వారం యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ గ్రహాలు నడుస్తూ చలనం జరుగుతున్నది, తద్వారా వారికి లభించేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ రంగాల్లో వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ రంగాల్లో తగినటువంటి మామూలుగా ఉండవచ్చు అనేటటువంటి ఫలితం గ్రహాలు అనుకూలిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ముఖ్యంగా మిథున రాశి వారికి చతుర్థంలో కేతు యొక్క సంచారం జరుగుతోందండి. చతుర్థంలో కేతు సంచారం జరుగుతోంది. సప్తమంలో కుజ శుక్రుల యొక్క సంచారం జరుగుతోంది. అయితే మధ్యలోనే ఆయన కుజుడు ధనురాశిలో నుంచి సప్తమంలో నుంచి అష్టమ మకరంలోనికి ప్రవేశిస్తారు. ప్రవేశించినప్పటికీ కూడా రెండు చోట్ల కూడా మనకి ఏ విధమైనటువంటి శుభపరిణామాలు ఇవ్వజాలరు. రెండు దగ్గర కూడా ఇంచుమించుగా మనకి అనుకూలత లేనటువంటి విధంగానే ప్రవర్తిస్తూ ఉంటారు ఆయన. ఇకపోతే శుక్రుడు మనకి సప్తమంలో సంచారం జరుగుతోందండి. సప్తమంలో సంచారం జరుగుతోంది. సప్తమంలో సంచారం కూడా మనకి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఏమి ఇవ్వజాలదు.
ఇకపోతే అష్టమంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతోంది. అష్టమంలో రవి బుధుల యొక్క సంచారం జరగటం కూడా శుభపరిణామాలు ఏమి ఇవ్వజాలదండి. రవి గాని బుధి సంచారం మనకి శుభఫలితాలు ఇవ్వజాలదు. ఆయనతో ఉన్నటువంటి బుధులు కూడా మనకి ఏ విధమైనటువంటి శుభ పరిణామాలు ఇవ్వజాలరు. అందుచేత భాగ్యం దగ్గరికి వచ్చినట్టయితే శని స్వక్షేత్రంలో ఉన్నారు. అయితే 9వ స్థానం అంత అనుకూలం కాకపోయినప్పటికీ స్వక్షేత్రం మూలాన సాధ్యమైనంత వరకు ఆయన సుఫలితాలు ఇస్తారు. ఒక కొద్దిపాటి స్థాన బలం ఉంటుంది. అదే ఆ 9వ స్థానం అనేటటువంటిది ఉంది కాబట్టి దాని యొక్క ప్రభావం వల్ల చిన్నపాటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు భాగ్య విషయంలో. ఇక రాహువుని కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో రాహు సంచారం జరుగుతోందండి. దశమంలో ఏకాదశంలో గురు సంచారం జరుగుతోంది. ఇప్పుడు ఈ సంచారం ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం వారు మనకి ఇచ్చేటువంటి ఫలితాలు ఏమిటని మనం చూసుకున్నట్టయితే మనకి చతుర్థంలో కేతు సంచారం వల్ల మనకి విద్య విషయంలో కానీ, పిల్లల విద్య, మన పిల్లలు ఇంకా చదువుకుంటూ ఉన్నట్లయితే వారి విషయంలో కానీ, ఆ రాశి వారికి కానీ ఆ కేతు సంచారం వారికి అంత శుభ ఫలితాన్ని మిథున రాశి వారికి కేతు సంచారం చతుర్థంలో జరగటం, చదువు కొంచెం నెగ్లెక్ట్ చేయటము, ఈ విధంగా భూ విషయాల్లో గృహ విషయాల్లో కొంచెము అశ్రద్ధ చూపించటము, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. అలాగే సప్తమంలో మనకి ఈ కుజ శుక్ర సంచారం జరుగుతోందండి. కుజుడు 6వ తారీఖున మళ్ళీ మకరంలో పెడతారు. అయినా ఎక్కడికి వెళ్ళినా కూడా 6లో 7లో ఉన్నప్పటికీ 8లో ఉన్నప్పటికీ కూడా కుజుడి యొక్క మనకి సహకారాలు ఉండవు. అట్లాగే కుటుంబ విషయంలోనూ కొంచెము భార్య పిల్లలతో కొంచెం కటువుగా మాట్లాడటం అని ఈ విధమైనటువంటి తద్వారా కొంచెము మంచి విషయాలు భార్యా బిడ్డలతో కొంచెం సఖ్యత లేకపోవడము, ఈ విధంగా మీరు మాట్లాడే మాట ద్వారా వాడు కొంచెము నొచ్చుకోవటము, ఇట్లాంటి లేకపోతే వాడు మాట్లాడటం ద్వారా మీరు నొచ్చుకోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అదే విధమైనట్టుగానే శుక్రుడు కూడా మనకి వివాహకారకుడు కాబట్టి మామూలుగా ఆయన సప్తమ స్థానంలో ఉండడం, ఆయన దానివల్ల కూడా మనకి కుటుంబ స్థానంలోనూ అదే భార్యా బిడ్డలతో కొంచెం మాట కటుత్వము, వాళ్ళతో కూడా మన మాట వాళ్ళకి పొసగకపోవటము, వారి మాట మనకి పొసగకపోవటము, ఈ విధమైనటువంటి కాకుండా మనకి శుక్రుడు వల్ల లభించేటటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి సుఫలితాలు ఇవ్వజాలవు. ఇక అష్టమంలో రవి బుధులు ఉన్నారు. అది కొంచెం మనకి కొంచెము కొంచెం ఆరోగ్య విషయంలో వాటిలో కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉంది. రవి అంతే. మన బుద్ధుడు ఏంటంటే మనకి జ్ఞానం సరిగా మనం అన్ని తెలుసున్న విషయాలే సరైన రీతిలో మనం ఆలోచించలేకపోవటం, ఇట్లాంటి పరిణామాలన్నీ మనకు జరుగుతూ ఉంటాయి. ఇక భాగ్యం దగ్గరకు వచ్చినట్టయితే మనం శని స్వక్షేత్రంలో ఉన్నారు. స్వక్షేత్రంలో ఉండటం ద్వారా శుభపరిణామాలు ఇస్తారు. స్థాన ప్రభావం వల్ల కొద్దిపాటి చికాకులు ఉన్నప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు ఆయన స్వక్షేత్రం కాబట్టి ఆయన చాలా వరకు సుఫలితాలు అందజేస్తూ ఉంటారు. ఇక దశమంలో రాహు, ఉద్యోగ స్థలంలో మనం వ్యాపార స్థలంలో మీరు ఏ వృత్తి, ప్రతి మనిషి ఏదో వృత్తి చేస్తూనే ఉంటారు కదండి. మీ వృత్తి చేసేటటువంటి స్థలంలో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురుపడటం, మీ స్టాఫ్ మీకు సహకరించలేకపోవటం, లేకపోతే మీ పై అధికారులు ఉంటారు కదా, వారు మీకు సహకారం అందించకపోవటం, లేకపోతే మీ పై వారే కాదు మీ కింద వారు కూడా మీకు సహాయ సహకారాలు అందించకపోవటం, ఇట్లాంటి కొన్ని చికాకులు పడేటటువంటి, చికాకులు పెట్టేటటువంటి అవకాశం కూడా కొంచెం ఉంటూ ఉంటుంది. అలాగే ఏకాదశంలో మనకి గురు సంచారం జరుగుతుందండి. ఏకాదశంలో గురు సంచారం మనకి చాలా సర్వశుభప్రదంగా జరుగుతూ ఉంటుంది. అది దానివల్ల మనకి లాభస్థానం కాబట్టి ఒక ధనం రావడంలో కానివ్వండి, మరి పిల్లలు చదువుల విషయాల్లో కానివ్వండి, భార్య మన మాట వినటంలో కానివ్వండి, ఎవరు చేసే వారు పనిచేస్తూ ఉంటారు. ఇందాక ఆయన మీకు భార్య విషయంలో అదే కుటుంబ విషయంలో కొన్ని చికాకులు కలుగుతాయన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ కుటుంబ విషయంలో ఆయన చేసే వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటారు, వీరు చేసేటటువంటి పని గురువు గారు చేసేటువంటి పని గురువు గారు చేస్తూ ఉంటారు. ఈ విధంగా లాభస్థానంలో ఉండటం వల్ల కొంచెం ధనానికి కొంచెం లోటు లేకపోవటము, లేకపోతే ఎవరు చేసే పని వాళ్ళు చేస్తుంటారు కాబట్టి మీ గురువు గారు లాభస్థానంలో ఉండటం వల్ల ధన విషయంలోనే కాదు మిగతా అన్ని విషయాల్లోనూ ఒక పిల్లలు మీ మాట వినటంలో కావచ్చు, భార్య మీ మాట వినటంలో కావచ్చు, మనవల విషయంలో కావచ్చు, లేదా మిథున రాశి వారు వాళ్లే మీరే మిథున రాశి వారు అయినట్టయితే మీరు చదువు విషయంలో మరింత ప్రోత్సాహకరంగా చదవటము, మంచిగా చదవటం, మంచి మార్కులు రావటము, ఇట్లాంటివి అన్ని శుభపరిణామాలు ఇవ్వడానికి గురువు గారు సమర్థులవుతూ ఉంటారు. అందుచేత ఈ వారంలో మీరు ముఖ్యంగా మూడు గ్రహాలు మనకి చాలా శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఏంటంటే శుక్రుడు, గురువు, రెండు చాలా అన్నిటికంటే కూడా మనకి శుభప్రదమైనటువంటి గ్రహాలు. అదే విధంగా శని కూడా స్వక్షేత్రంలో ఉన్న కారణంగా వీరికి ఏమాత్రం తీసుకోనేటువంటి విధంగా చక్కటి సుఫలితాలు అందజేస్తూ ఉంటారు. మిగతా గ్రహాలన్నీ కూడా కేతు కానివ్వండి, కుజుడు కానివ్వండి, రవి కానివ్వండి, ఈ విధంగా వీరు మనకి శుభఫలితాలు ఇవ్వజాలరండి. అందుచేత ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. మనం చెప్పుకుంటున్నట్టుగానే వీరు నవగ్రహ జపాలు చేసుకోండి, మీ దైవాన్ని ప్రార్థించండి. అంచేత ఈ మూడు గ్రహాలు మనకి చక్కటి ఫలితాలు ఇవ్వడం ద్వారా మనకి మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అంచేత శుభం భూయాత్. ఈ విధంగా పనిచేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ వారం అంతా కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మీరు నవగ్రహ ప్రార్థన మాత్రం మానవాకండి, జాతకంతో సరి చూసుకోండి.